ఈరోజు నేను ఎగ్ కుర్మా చేయబోతున్నాను. అందుకు కావలసిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఇదేమో బాయిల్ చేసిన ఒక ఎగ్గులు ఒక 5 తీసుకున్నాను. ఒక కప్పు నిండా టమాటా ముక్కలు, ఒక కప్పు నిండా ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, వెల్లుల్లి, కొబ్బరి తీసుకున్నాను కొద్దిగా. ఇదేమో కొత్తిమీర. ఇవి మసాలా దినుసులు ఏంటంటే యాలుక్కాయ, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు తీసుకున్నాను. ఇదేమో కుర్మా పేస్ట్లోకి జీడిపప్పులు, బాదం పప్పులు, కొంచెం నువ్వులు తీసుకున్నాను. తాలింపులోకి కొంచెం కరివేపాకు తీసుకున్నాను. వీటి అన్నిటితో ఇప్పుడు నేను చేయబోతున్నాను. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి మనం కుర్మాకు కావాల్సిన ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడెక్కాలి. వేడెక్కింది. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 4 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనము తీసుకున్న 5 గుడ్లు కూడా కొంచెం బాగా ఫ్రై చేయాలి. వీటిని అంటుకుంది, అప్పుడే అంటుకుంది నూనె వరకు. ఎగ్స్ బాగా ఏగాయి. ఇప్పుడు మనము బౌల్లోకి తీసేసుకోవాలి. ఏగిన ఎగ్గులన్నీ బాగా ఏగాయి ఎగ్గులన్నీ. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు వేయాలి. ఇది కూడా బాగా కలపాలి. తర్వాత తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. ఇవి కొంచెం ఏగాలి. మనం మూత పెట్టుకుందాం. అంతలోకి అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, జీడిపప్పు, నువ్వులు, బాదం పప్పు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా గ్రేవీలాగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి మిక్సీలో. టమాటా ముక్కలు వేగుతున్నాయి. ఇప్పుడే మనము కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు కొద్దిగా వేసుకున్నాము. కావాలంటే టేస్ట్ చూసి తర్వాత వేసుకోవచ్చు. ఇది బాగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. ఇది మగ్గే లోపల గ్రేవీ తయారు చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఇందులో ఈ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసేసుకోవాలి. అలాగే నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసుకోవాలి. ఇది పౌడర్ చేసుకోవాలి ఫస్ట్. పౌడర్ చేశాక ఈ కొబ్బరి కూడా వేసుకోవాలి. అది పేస్ట్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయలు వేసి తయారు చేసుకోవాలి పేస్ట్. మూత తీసి చూసుకుందాము. టమాటాలు వేగిపోయాయి, బాగా ఎర్రగా వేగాయి. ఇప్పుడు మనం ఇందాక చూపించిన దినుసులన్నీ మసాలాగా చేసుకున్నాం పేస్ట్ లాగా. ఈ పేస్ట్ అంతా ఈ టమాటాల్లో వేసేయాలి. ఈ మసాలా గ్రేవీ అంతా బాగా ఏగాలి నూనెలో. ఇది కాసేపు ఉంచుదాం, ఇలాగా ఏగుద్ది. బాగా వేగింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు, కావాలనుకుంటే ఇంకొక కప్పు వాటర్ వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు ఉడకనివ్వాలి బాగా మూత పెట్టి. ఇప్పుడు బాయిల్ అయిందో లేదో చూద్దాం. గ్రేవీ బాయిల్ అయినట్టే ఉంది, ఇంకొంచెం అవ్వాలి, బాయిల్ అవ్వాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారము కొంచెం తగ్గింది ఇందాక. ఇప్పుడు మనం కలర్ కూడా తీసుకోవాలి, కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ దీన్ని కలపాలి బాగా. కలిపి మళ్ళీ మూత పెట్టాలి. గ్రేవీ బాగా మరిగిందో లేదో ఒకసారి చూసుకోవాలి. బాగా మరిగిపోయింది గ్రేవీ. ఇప్పుడు ఏం చేయాలంటే మనం బాయిల్డ్ ఎగ్ను మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఫ్రై చేసింది ఇలాగా హాఫ్ హాఫ్ కట్ చేసుకొని మెల్లిగా దీంట్లో వదలాలి.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలి కాసేపు. తయారైన ఎగ్ కుర్మాని బౌల్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పైన కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి.
కార్డు, క్రెడిట్ కార్డు, డబ్బులు,
అంతే, egg kurma తయారైంది. ఇది అన్నంలో తినవచ్చు, చపాతీలో కూడా తినవచ్చు. ఇందులో A, B, K, B1, B6 vitamins ఉన్నాయి. పిల్లలకి చాలా మంచిది. ఇది పెడితే ఎంతో హ్యాపీగా మనము పిల్లలు కూడా తినవచ్చు.